హాయ్ అండి, వాళ్ళైతే వీనెక్ కాలర్ తోటి ఎలా కుట్టుకోవాలి అనేది ఈ వీడియో అనమాట. ఆల్రెడీ చెప్పే కదా ప్రీవియస్ వీడియోస్లో బ్లౌజెస్ అన్నీ అలాగే ఉన్నాయండి అని. ఇదిగోండి, మొత్తం బ్లౌజ్ అయితే కట్ చేసేసుకున్నాను. కటింగ్ అయితే ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. వీటిని ఇలా అయితే అతుకు వేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అనమాట. నేను ప్రిన్సెస్ కట్ అయితే వేసుకుంటున్నాను, I mean cut చేసుకున్నాను. ప్రిన్సెస్ కట్ని చక్కగా ఫ్రంట్ పార్ట్ అంతా అయితే స్టిచ్ చేసేసాను. ఇక్కడ వీడియో అనేది తీయడానికి నాకు రాలేదనమాట సరిగ్గా. ఇదిగోండి, ఇది ప్రిన్సెస్ కట్టు. ఇక్కడ ఎదరగా కూడా చిన్న డాట్స్ అనేది వేసుకుంటున్నాను. మామూలుగా అయితే వేసుకోని అవసరం లేదు. నేనైతే ఇది వచ్చేసి నార్మల్, ఇది మామూలు కటింగే తీసుకుంటున్నానండి, క్రాస్ కటింగ్ తీసుకోవట్లేదు అనమాట. ఇదిగో ఇది బ్యాక్ పార్ట్. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే జాయిన్ చేసేసుకున్నాను. ఇక్కడైతే పెంపు మడుపు బెల్ట్ కూడా వేసాను. దానికైతే ఈ చివర అనేది లోపలికి మడిచేసుకోవాలన్నమాట. వీడియో అసలు క్లారిటీ లేదు, ఇంకో వీడియో అయితే చేయడానికి డెఫినెట్గా చూస్తాను. ఇది వీనెక్ ప్రిన్సెస్ కట్ అనమాట. V neck blouse princess cut అనమాట. ఇదిగోండి, ఇదంతా అయితే నెక్. ఈ నెక్కకి మనం బకరం వేసి చేస్తారు. నా దగ్గర బకరం లేదు కాబట్టి నార్మల్గా క్లాత్తోనే వేసాను. అలాగే వచ్చేసి ఇదంతా ఎంత కొలత వచ్చింది నెక్ అనేది చూసుకోవాలి. నాకైతే 25 వచ్చింది. 25 ఇంచులకి మనం 2 ఇంచుల బెల్ట్ అనేది తీసుకోవాలన్నమాట. ముక్క అనేది తీసుకుని దానికి లైనింగ్ ముక్క అయితే యాడ్ చేసుకున్నాను నేను సగం వరకు. అంటే 2 ఇంచులు 2 ఇంచులు 4 ఇంచులు కదా, 4 ఇంచుల్లో సగం 2 ఇంచులు, 1.5 ఇంచి బకరం తీసుకోండి. తీసుకుని దాన్ని చక్కగా జాయిన్ చేసుకోండి. చేసుకుని రెండో పక్క ఇలాగైతే కాలర్ అనేది కుట్టేసుకోండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో, బాగుంది కదా. ఇప్పుడైతే ఇంకా అయిపోయింది. చేతి పని చేసేసుకుంటే రెడీ టు వేర్ అన్నట్టు. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ ఉంటాయి అన్నమాట. హ్యాండ్స్ కూడా కొంచెం చివర అనేది అతుకు పడుతుంది. ఆ అతుకు అనేది వేసేసుకున్నాను. వేసేసుకుని ఇదిగోండి చేతులు జాయిన్ చేసాను. నేను చేతులకైతే కింద రెండిట్లకి కలిపి కొంచెం లూజ్గా వదిలేస్తాను. అస్సలు వీడియో అనేది ఇదే లేదు. నేనైతే మంచిగా ఇంకోసారి ఇంకొకటి చక్క కటింగ్తో వీడియో పెడతాను. ఇదిగో ఈ చేతులు అనేది నేను అక్కడ కుట్టేయను అనమాట. లోపల లైనింగ్ ఇది జాయిన్ చేసి వదిలేస్తాను. వదిలేసి పైన మనకి హ్యాండ్ అనేది చక్కగా అతుకు పెడితే అప్పుడు మనకి కింద ఏదైనా ఎక్కువ తక్కువ ఉన్న ఆ లూజ్ అనేది కవర్ అవుతుంది అన్నమాట.
అయితే ఇలాగ డ్రాప్ అనేది ఇచ్చారండి. ఇదిగో డ్రాపు. కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి కానీ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గానే కుదిరింది. ఇంత కూడా ఎక్కడ డిఫరెన్స్ రాలేదు. వీడియో అయితే కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఇంకో వీడియో అయితే చేస్తాను. కానీ ఇదైతే మెజర్మెంట్లు అవి కూడా ఇవ్వలేదు కదా ఈ వీడియోలో. నెక్స్ట్ వీడియోలో మెజర్మెంట్స్ తోటి సహా అయితే నేను చెప్తాను. ఇదిగోండి ఇది చంకదింపు ఎంత నీట్గా వచ్చిందో చూసారా. అలాగే ఇది బ్యాక్ అనమాట, బ్యాక్ నెక్. ఇదిగో ఓవరాల్గా బ్లౌజ్ అయితే చాలా పర్ఫెక్ట్గా కుదిరిందని, ఎక్కడ ఎంత కూడా అసలు ఏమీ తేడా రాలేదండి. ఇది బ్లౌజ్ గురించి అయితే.
శివరాత్రి రోజు ప్రొద్దుటే అయితే పూజ చేసుకున్నాను. ఇలా గుమ్మెత్త పూలు అన్ని పువ్వులు తెచ్చేసి అయితే పూజ చేసుకున్నాను. చేసుకున్న తర్వాత అయితే తెల్లవారుజామున 3:00కల్లా లేచామండి. నేనైతే 1 o'clockకి మెలకు వచ్చేసింది. మా హబ్బీ వచ్చేసేసరికి 3:30 వరకు లేవలేదనమాట. అందుకని లేటుగా అయితే వెళ్ళాం. మాకు ఇక్కడ బలివే రామస్వామి అని ఉంటారనమాట. అక్కడైతే మేము పెద్దలకి కంపల్సరీ ఇస్తాము, అక్కడికి వెళ్ళామన్నమాట. ఇదిగోండి ఇలా అయితే పూజ చేసుకున్నాను. నేను ఇక్కడైతే అభిషేకం అలాంటివి ఏమీ చేయలేదండి, ఎందుకంటే గుడికి వెళ్తున్నాము, పొత్తర్లు ఇవ్వాలి కదా, అవన్నీ అవదని. ఇది దారి అనమాట. ఒకప్పుడు ఈ దారంతా అయితే చక్కగా మేము సైకిల్ వేసుకుని మా నాన్నతో పాటు వెళ్ళేవాళ్ళం. ఇదిగోండి వచ్చేసాం గుడి దగ్గరికి. ఇది దగ్గర దగ్గర ఒక 25-30 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుంది. వెళ్ళాము. వెళ్ళాక అమ్మా నాన్న కూడా వచ్చారనమాట. మాకైతే ఇక్కడ పాసులు ఉన్నాయన్నమాట, VIP పాసులు. దాంతో ఇంక ఇబ్బంది ఏం పడలేదు. మేము వెళ్ళి మా పెద్దలకి అనేది ఆ తర్పణాలు ఏవైతే ఉన్నాయో ఆ పొత్తర్లు అనేది ఇచ్చేసుకున్నాము. ఇదిగోండి మేము పొత్తర్లు ఇవ్వడానికి వెళ్ళాలి అంటే కంపల్సరీ స్నానఘట్టాలకు వెళ్ళాలి కదా, ఆ స్నానఘట్టాల వైపు వెళ్తున్నాం అనమాట. మేము ఇందాక దిగాం కదా బళ్ళు, ఆ బళ్ళు దిగిన దగ్గర నుంచి ఇక్కడికి ఇంచుమించు ఒక హాఫ్ కిలోమీటర్ ఉందన్నమాట లోపలికి. ఇదిగో నాన్న, అమ్మకి కాలు నొప్పి కదా పాపం, ఆయన కూడా ఓపిక లేక అట్లా చంకలో పెట్టుకొని వెళ్తున్నాం అనమాట. అయినా ఇంక ఇలాంటప్పుడు బరువు ఉంటాయి కదా, బ్రాహ్మలకి ఇచ్చే స్వయం పాకదానం అవన్నీ ఉంటాయి కదా, అన్నీ బరువు బరువుగా ఉండేసరికి ఎవరికాళ్ళు ఇబ్బందిగా ఉంది. ఇలా అయితే తెల్లవారుజామున ఇది 4:30 ఆ ప్రాంతంలోనే అయితే ఇలా షాపులన్నీ తీసేశారు, జీళ్ళు అమ్ముతున్నారు, స్వీట్లు అమ్ముతున్నారు, ఎవరి వ్యాపారం వాళ్ళు చేసుకుంటూ ఉన్నారనమాట. నేను ఎప్పుడు కూడా తెల్లవారుజామున 4:30 కల్లా దర్శనం చేసేసుకుని ఇంటికి వెళ్ళిపోతాము ఈ టెంపుల్కి వెళ్తే. అలాంటిది ఈసారి తెల్లారే వరకు అయితే ఉన్నాం అనమాట. ఇక్కడ గంగిరెడ్లు ఉన్నాయి. అలాగే ఎవరి పూజా విధానం వాళ్ళకి ఒక శాస్త్ర ప్రకారం ఉంటుంది కదా, అలాగా నాన్నగారు తెలుసు అనమాట గంగిరెడ్డి వాళ్ళకి, రండి అనేసి, రండి అయ్యగారు రండి అంటున్నాడు అనమాట. ఇక్కడైతే స్నానఘట్టాల దగ్గరికి వెళ్ళాము. ఈ స్నానఘట్టం అయితే చాలా బాగా చేయించాడండి. అంటే ఇక్కడ ప్రజెంట్ లీడింగ్ ఎమ్మెల్యే గారు వచ్చేసి మా బ్రదర్ అనమాట, మా కజిన్ బ్రదరు. దాంతో ఈ ఏర్పాట్లు అనేవి బాగా మంచిగా చేశారనమాట. ఇదిగోండి ఇక్కడ ఏంటో మరి కోడి అది కట్టి ఉంచారు. ఇదిగోండి ఇది స్నానఘట్టం ఎంత బాగా చేశారంటే చాలా బాగుంది. దగ్గరగా చూపిస్తాను మీకు. ఇదిగోండి జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో. ఇంకా తెల్లవారిన కొందికి ఇంకా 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 వస్తారనమాట. ఇక్కడైతే అమ్మకి కాలు నొప్పి కదా, చాలా జాగ్రత్తగా అయితే తిప్పుతున్నారు నాన్న. ఎవరి ఇది వాళ్ళు అలాగా అందరూ కూర్చున్నారు. వీళ్ళందరూ మరి ఎవరు అనేది నాకు అర్థం కాలేదు. ఎవరి పూజలో వాళ్ళైతే ఉన్నారు. బ్రాహ్మలు కూడా చాలా ఎక్కువ మొత్తంలో అయితే వస్తారండి. ఇవాళ 4 రోజులు 5 రోజులు జరుగుతుంది ఇక్కడ ఉత్సవంలాగా.
తిరణాలు అంటారు మాకైతే, శివరాత్రి బలే రామస్వామి తిరణాలు అంటారు అనమాట. ఈ బలివెలు ఇవి కూడా చూసారా, వాటర్ స్నానాలు చేయడానికి స్నానఘట్టము, కింద చెరువు, అది పోలవరం కాలువ అంటారు. కాలువలో నీరు అసలు ఎంత బాగా చేశారంటే స్నానఘట్టాన్ని చాలా బాగా మంచిగా తీర్చిదిద్దారనే చెప్పాలి. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఇప్పుడు పుట్టి రోజుల్లో వెళ్తే ఏమవుతుందో తెలియదు, ఇలాంటప్పుడు వెళ్తే చాలా జనాలు ఉంటారు, కొంచెం సందడి సందడిగా ఉంటుంది కదా. ఇదిగోండి ఇద్దరు నాన్నను మా హబ్బీ కూడా వెళ్తున్నారు అనమాట. ఇన్ని సంవత్సరాల్లో ఇదే ఫస్ట్ అనమాట వీళ్ళిద్దరూ ఇలా కలిసి చేయడం అనేది. ఎప్పుడు అయితే చిన్నాన్న వాళ్ళు వస్తారు, చిన్నాన్నగారు వాళ్ళందరూ ఎక్కడోళ్ళు అక్కడ ఉన్నారు కదా. అదిగోండి నాన్న, ఇది మా హబ్బీ అనమాట. ఇద్దరు స్నానాలు చేస్తున్నారు. అక్కడైతే ట్యాప్లు ఉన్నాయి, ఆ ట్యాపుల కింద అనేది స్నానం చేసేస్తున్నారు. ఈ మన కార్యక్రమం అవడానికి ముందు ఇక్కడ చేస్తారు. కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ పిండ ప్రదానాలు ఏమో ఆ కోనేరులో వదులుతారు. తర్వాత మళ్ళీ వచ్చి పంపు కింద అనేది స్నానం చేస్తారనమాట. మేము ఈ కార్యక్రమం అంతా చేసి ఆ పెద్దలకి పెట్టి అన్నీ చేసే లోపు అయితే మాకు సర్ప్రైజ్ అనమాట. అది నాన్నకి తెలుసంట, నాకైతే తెలియదు. మేము ఏవి పాసులు ఉన్నాయి కదా, పాసులు తెలిపోవచ్చు అని మేము ఏం పట్టించుకోలేదు. ఇక్కడైతే స్నానాలు చేస్తూ ఉన్నారనమాట ఇద్దరు. చేసి ఇప్పుడు వచ్చి మళ్ళీ అయితే ఇవ్వాలి కదా, ఇచ్చేది అయితే కార్యక్రమం చూపించకూడదంట, వీడియో తీసాక ఎవరో అన్నారు ఇవ్వకూడదు అలాంటివి అని. అంతా కార్యక్రమం అయిపోయింది అనుకునేసరికి ఇలా అన్నయ్య వాళ్ళందరూ వచ్చారనమాట. ఈయన పెద్దనాన్నగారి కొడుకు, అంటే నాన్నగారికి అన్నదమ్ములు కజిన్స్ ఉంటారు కదా, అలా కజిన్స్ వేరే వాళ్ళు ఐదుగురు ఉంటారు. ఐదుగురిలో ఒక ఆయన కొడుకు అనమాట. ఇప్పుడు వీటి నుంచి పైకి మెట్లు ఎక్కుతున్నది ఇంకొక ఆయన కొడుకు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు ఒక ఆయన కొడుకు అనమాట. ఇంకొక ఆయనకి ఆడపిల్లలు, ఒక ఆయనకి మగపిల్లలే. కానీ అన్నయ్యకి మరి కాలు నొప్పిగా ఉంది రాలేదు ఏమో. ఎవ్రీ ఇయర్ అయితే అందరూ కలిసి వచ్చి ఇక్కడ పిండ ప్రదానం అనేది చేస్తారండి. ఎందుకంటే వీళ్ళందరూ ఒకటే గోత్రీకులు అనమాట. నాన్న, ఈ అన్నయ్య ఇదిగోండి, ఈయనే మా ఎమ్మెల్యే గారు అనమాట. ఈ బాబు వచ్చేసి మా అన్నయ్య వాళ్ళ బాబు, ఎమ్మెల్యే గారు బాబు అనమాట. వీళ్ళందరూ కూడా పుత్తరులు ఇవ్వడానికే వచ్చారు. చూసారుగా ఎవరికాళ్ళు స్నానాలు అయ్యి అంతా చేస్తూనే ఉన్నారనమాట. వీళ్ళందరూ కూడా అన్నయ్య వెనక వచ్చిన వాళ్ళే, వదిన మాకు వదిన అవుతారు, అన్నయ్య వాళ్ళ మిస్సెస్. ఎదురుగుండా ఉన్న అన్నయ్య వాళ్ళ అమ్మగారు కూడా ఎక్స్పైర్ అయిపోయారు, అందుకని నాన్నగారు వాళ్ళకి కూడా పెడతాడు.
ఇంకా నాన్న అయితే మాకు పాసులు ఇచ్చేసారు. మేమిద్దరం కలిసి వెళ్ళిపోతున్నాం అనమాట. వెళ్ళిపోతుంటే దారంతా అయితే గంగిరెడ్లు వాళ్ళు బాగా ఉన్నారు. అంటే వాళ్ళు VIP దర్శనాలకి వచ్చారు కదా, వాళ్ళు వాళ్ళు అంతా కలిసి దర్శనాలు చేసుకుంటారని చెప్పేసి మేము అన్నయ్య దగ్గర చెప్పేసి వచ్చాము. అన్నయ్య వెళ్తారు కదా, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా దర్శనానికి వెళ్తారు అని చెప్పేసి. దారంతా అయితే ఎంత కోలాహలంగా ఉందంటే అంత కోలాహలంగా ఉంది. ఎవరి ఇది వాళ్ళు. ఇలాంటప్పుడే కదా తిరునాళ్ళు అంటారు మాకు దీన్ని, తిరునాళ్ళు, భలే రామస్వామి తిరునాళ్ళు అంటారు అనమాట. నిజంగానే తిరునాళ్ళలాగా ఉన్నారు జనాలు. మేము ఇంకా గుడికి వెళ్తున్నాము దర్శనానికి అని చెప్పేసి.
ఇదిగోండి జనాలు చూసారా, ఎవరి బిజినెస్ వాళ్ళది, ఎవరి పూజ వాళ్ళది, ఎవరి పూజ. ఇక్కడ ఏంటో తెలియదు, బుట్ట పెట్టి బుట్టలో అయితే బియ్యం పెట్టి ఉంచారనమాట. అది ఏంటనేది నాకు అర్థమే కాలేదు. కానీ ఏదో కార్యక్రమం వేరే ఒకళ్ళకి ఏదో ఎవరో ఒకరికి ఉంటాయి కదా ఆచారాలు, అలాగనమాట. దారంతా అయితే షాపింగ్స్, స్వీట్స్ అలా అన్నీ ఎవరి బిజినెస్ వాళ్ళది ఉంటానే ఉంది. వీళ్ళెవరో తెలియలేదండి మామూలుగా, మరి ఏంటో కర్రకి అంతా అలంకరించుకుని తీసుకువెళ్తున్నారు అనమాట. బొట్టు పెడుతున్నారు, నేనైతే బొట్టు పెట్టించుకున్నాను. ఇక్కడైతే చెట్టు దగ్గర పూజలు అవి చేస్తున్నారు. మేము లోపల గుడిలోకి వెళ్ళిపోయాము, ఎంటర్ అయిపోయామన్నమాట. ఎంత VIP pass ఉన్నా మనము కొంత దూరం వెళ్ళాక అందరితో కలిసే వెళ్ళాలి కదా, అలా అయితే ఇక్కడ కలిసిపోయాం. అంటే ఎక్కువ డబ్బులు పెట్టి తీసుకుంటారు కదా టికెట్, వాళ్ళకి మమ్మల్ని అయితే యాడ్ చేసేసారు అనమాట. ఇంకా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని వస్తాం బయటికి. మాకు ఆపోజిట్లో నుంచి కూడా వేరే వాళ్ళు వచ్చి యాడ్ అవుతారు అనమాట. ఇది గర్భగుడికి వెళ్ళేవి అనమాట. ఇది గర్భాలయం వెనక పిల్ల తల్లులు ఎవరైనా వస్తే పాలు ఇవ్వడానికి అలాగే ఏర్పాట్లు అయితే చాలా బాగున్నాయనే చెప్పాలి. ఇక్కడైతే బయట చూడండి ఎంతమంది వస్తూనే ఉన్నారు. ఆ టైంలో అయితే నాకు తెలిసిన వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఫ్యామిలీస్ వెళ్తూ ఉన్నాయన్నమాట పక్క నుంచి. ఇది లోపల ప్రాంగణం అనమాట. ఈయన నేను ఉన్నాము, అమ్మ నాన్న వచ్చేసి అన్నయ్య వెనకే ఉండిపోయారు అనమాట. ఇది నాగమల్లి చెట్టు కూడా ఉంది ఇక్కడ చూసారా. శివాలయం అంటే నాగమల్లి చెట్టు ఉండాలంటారు కదా, నాగమల్లి చెట్టు ఉంది. అలాగే గన్నేరు చెట్టు ఉంది, మారేడు చెట్టు ఉంది, జువ్వి చెట్టు ఉంది. ఇలాగ మొత్తం ఏ చెట్లు అయితే ఉండాలో అవన్నీ ఉన్నాయి. మేమైతే దర్శనం చేసేసుకుని బయటకు వచ్చేసాము. ఇదిగోండి బయట ఎంత షాపింగ్స్ ఉన్నాయి. అమ్మ అయితే గాజులు వేయించుకోమ్మా అని చెప్పింది, అందుకని గాజుల కోసం వెతుకుతూ ఉన్నాను. ఇక్కడైతే గాజులు ఉన్నాయి. అయితే ఏమైందంటే అమ్మ ఇచ్చిన అమౌంట్ తప్ప ఈయన వెళ్ళిపోయారు. ఫస్ట్ బండి తీసుకుని వస్తాను నువ్వు రానిదానంగా అని చెప్పేసి తీరా ఇక్కడ కూర్చొని చేశాను. ఈ సెట్లు ఇలాగా అన్నీ అయితే చూపిస్తాను తను. బాగున్నాయి కానీ నా చేతిలో ఉన్న అమౌంట్ చాలదని చెప్పేసి నేను ఏదో మామూలుగా చిన్నగా తీసుకుని బయలుదేరిపోతున్నాను అనమాట. ఈ దారంతా షాపింగ్ చేస్తే నాకు భలే నవ్వు వచ్చింది. చిన్నప్పుడు నాన్న ఈ షాపింగ్కి తీసుకెళ్ళలేదని ఏడ్చేవాళ్ళం, తెల్లవారుజామున అని చెప్పి తీసుకొచ్చారు, ఆ తిరణాలంతా చూడట్లేదు అని ఏడ్చేవాళ్ళం. ఇవాళ అయితే ఎప్పుడెప్పుడు ఇంటికి వెళ్ళిపోదామా అనిపించింది. ఇవి చూసారా రియల్గా మొక్కలు అన్నట్టు ఎంత బాగున్నాయో. మామూలుగా అయితే అసలు మనం ఇలాంటివి ప్రిఫర్ చేయమనుకోండి, కానీ కలర్ఫుల్గా చూడటానికి కళ్ళకి బాగా అనిపించింది చూడంగానే. ఎందుకో ఇవన్నీ కీ చైన్స్ అవి అనమాట. నాకు కీ చైన్స్ బాగా నచ్చుతాయి, కానీ ఇక్కడ ఎందుకో నాకు అంత I mean amount ఉంటే ఏమన్నా ఒకటి అరా తీసుకునేదాన్నేమో, నా చేతిలో అమౌంట్ లేక నేను ఇంకైతే వెళ్ళిపోతున్నాను అనమాట.
ఇక్కడంతా ఏంటంటే వచ్చి ఉంటారు, కళ్యాణానికి ఉంటారనమాట. అలాగే టెంట్లు వేసుకుని వండుకొని తిని ఇక్కడే ఉంటారు వీళ్ళందరూ. ఇదంతా అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. దారిలో అయితే అంత దారంతా మొక్కజొన్న చేలు, మంచిగా పూత పోస్తుంది కదా, మంచి వాసన. ఎప్పుడో మేము 11-12 సంవత్సరాల వయసులో ఇవన్నీ మంచిగా వాసన చూసేవాళ్ళం. ఇది కూడా సీడ్ అనమాట. సీడ్ అంటే పైన వచ్చే పువ్వులు తీరు కొన్ని తీస్తారు, మేలు ఫిమేలు ఉంటాయి. అసలు అవన్నీ భలే మెమరీస్ గుర్తొచ్చినాయి అనమాట. అయ్యో ఇలాగ హ్యాపీగా ఉండేది కదా చైల్డ్హుడ్ అంతా ఈ పచ్చటి పొలాల్లో. కష్టపడిన అంత ఏ ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఇంటికి వెళ్తే నిద్ర పట్టేది అని ఈ వాసనలన్నీ అయితే ఆరాంగా పీల్చేసుకున్నాను నేను. ఈ పక్కనంతా మొక్కజొన్న చేలే. కొన్ని కమర్షియల్ ఉంటాయి, కొన్ని సీడ్ ఉంటాయి. కమర్షియల్ అంటే పైన వచ్చిన పువ్వు వదిలేస్తారు. సీడ్ అంటే మేలు ఫిమేలు ఉంటాయి. మేలు ఉంచేసి ఫిమేల్కి వచ్చిన పువ్వుల్ని తీసేస్తారు అనమాట. ఇవన్నీ పామాయిల్ తోటలు. ఈ పామాయిల్ తోట మా బాబు వాళ్ళు చిన్నపిల్లలప్పుడు అమ్మ వాళ్ళు సత్తుపల్లి దగ్గర ఉండేవారు అనమాట. అక్కడైతే మంచిగా పగలంతా చల్లగా ఉండేది, రాత్రి అయితే కొంచెం ఉమ్మదీసినట్టుగా అలా అనిపించేది అనమాట. ఏదైనా పామాయిల్ కదా అట్లాగా. ఇదైతే ఇంకా వచ్చేస్తున్నాము. ఇది చెరువు అనమాట. ఒక పెదకడవ అని ఉంటుంది కొప్ప, కానీ అక్కడ చెరువు. ఈ చెరువులో ఒకప్పుడు చాలా తామర పూలు ఉండే, ఇప్పుడైతే ఇది మొత్తం గుర్రపుడక్కే. ఇదంతా చక్కగా సైకిళ్ళు వేసుకుని మా అక్క నేను మా నాన్న కలిసి ముగ్గురు ఇలా తిరుగుతూ ఉండేవాళ్ళం. ఇక్కడ పొలాలు ఉండేవి, వ్యవసాయం అది చేసేవారు, జీడి తోటలు అవి కొనేవారు నాన్న అప్పట్లో. అలాగా కొంచెం మా మేనమామ గారు వాళ్ళకి పొలాలు ఉండేవి అనమాట. బాగా మూతుబరులు వాళ్ళు, వందల ఎకరాలు ఉన్నాయి వాళ్ళకి. వాళ్ళ దగ్గర నాన్నగారు ఎక్కువ ఉండేవారు అనమాట సూపర్వైజింగ్కి. అట్లా ఉన్నప్పుడు మేము వాళ్ళతో ఆయన కోసమని వెళ్ళేవాళ్ళం. పెద్ద పెద్ద ఆనపకాయలు, ఊర ఇంత బారు అంటే 16-17 ఎకరాలు ఉందనుకో, దాని అంత లెక్క ఒక చామంతులు ఇట్లా పండించేవారు నాన్న అప్పట్లో. అంత మెమరీస్ ఉన్నాయండి ఈ ఏరియా అంతా. వచ్చేసాము. ఇంకా ఇదే ఇంకా వీడియో. ఇది దుగ్గిరాల దగ్గరికి వచ్చాము, మా అమ్మగారి ఇంటి దగ్గరలోకి వెళ్ళిపోతున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ 1 తారీఖుకి ఇది కనిపించే బిల్డింగ్లో మ్యారేజ్ ఉంది. ఈ బిల్డింగ్ కూడా మా పెద్దమ్మ గారు వాళ్ళదనమాట. ఇంకో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you so much.